Patanjali యోగ సూత్రములకు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజికి ఆత్మ ప్రణామములు, స్వర్ణమాల పత్రి అమ్మ పాదపద్మములకు నమస్కారములు. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిత్తస్య వృత్తిమనురుధ్య సుసాదినాభిః జీవః సమాధిగచ్చతి యన్మతేన యోగస్తథా వసుమితా అద్యోగశాస్త్రం येన శ్రితా మమ పతంజలియే నమోస్మై. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య స వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాజ్ఞలిరానతోస్మిన్. నమో హిరణ్యగర్భాదిభ్యః యోగ విద్యా సంప్రదాయకర్తృభ్యః వంశర్షిభ్యః నమో మహద్భ్యః నమో గురుభ్యః. మిత్రులారా, మనం గత ఎపిసోడ్లో భువన జ్ఞానం సూర్య సంయమాత్ అని దాని గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. భువన జ్ఞానం సూర్య సంయమాత్ అని చాలా విశేషంగా చెప్పుకున్నాం. ఇది కొంత వ్యాఖ్యానకారులు అయితే ఎక్కువ వివరణ ఇవ్వలేదు, కానీ అనేక మంది ద్రష్టలు ఇచ్చిన విషయాన్ని మనం తెలుసుకో తెలుసుకుంటూ ఉన్నాం. భువనం జ్ఞాన సూర్య సంయమాత్ అంటే సూర్యుని యందు సంయమం చేయటం వలన లోకముల నిర్మాణ విజ్ఞానం కలుగుతుందని చెప్పుకున్నాం. లోకల లోకాల నిర్మాణాలు మనం చూస్తున్నట్లు కాదు, మనం కూడా అందులో విలీనమైతే కానీ అర్థం కాదన్న విషయాన్ని మనం తెలుసుకున్నాం. మనం కూడా లోకాల్లో భాగం అవ్వాలి. చూసేవాడు లేకపోతే లోకాలు లేవు కదా. కనుక చూసేవాడు చూడబడేది అంటే జ్ఞానము అనే ద్రష్ట, దృశ్యమనే అజ్ఞానం రెండు కలిస్తేనే వెలుగు. కనుక సూర్యుని యందు భువనలోకములు నిర్మాణ జ్ఞానం తెలుస్తుంది అన్నారు. ఎట్లా మనం తెలుసుకున్న వేదంలో చెప్పారు, సూర్యులలో సూర్యుడు, మనం చూస్తున్న సూర్యుడు, కనిపిస్తున్న సూర్యుడు చాక్షుకము అంటే కంటికి కనిపిస్తున్నవాడు. కానీ అందక బ్రహ్మాండ పురాణంలో వ్యాస మహర్షి ఏం చెప్పారంటే సూర్యుడు మనకు కనిపించే సూర్యుడు కాదు. అలాగే ఈశావాస్యోపనిషత్తులో కూడా ఏం చెప్పారు, హిరణ్మయేన పాత్రేణ సత్యస్యాపహితం ముఖం అంటే బంగారపు పాత్ర లాంటి ఆకారంతో సూర్యుడిని సత్యం కప్పబడి ఉంది. ఈ అసత్యం చేత తత్వపోషణ పావృణుహు, ఓ సూర్యుడా, పురుషావతారంగా నువ్వు కనిపిస్తున్నావు అని అర్థము. అయితే ఇక్కడ నా మనసులో ఉన్న పొరను తీసేసి సత్యధర్మాయ దృష్టయే, ఆ లోపల అంటే నీ లోపల ఏ ఉన్న నేను ఒక్కడనే, నా లోపల ఉన్న నేను నీ లోపల ఉన్న నేను ఒక్కడనే అనే దర్శనము కలిగించు అని ప్రస మాకు ఆ విద్యను ప్రసాదించు అని ఈ యొక్క సత్యధర్మాయ దృష్టాయ అనే దాని గురించి మనకి తెలుసుకున్నాము. మరొకసారి మనం వింటున్నాం, ఎందుకు ఎందుకంటే ఆ విషయాలు మరలా మరలా చెప్పుకోవాల్సిందే. కాబట్టి ఆ సూర్యుడు మన లోపల అంతర్యామిగా ఉన్నాడు. సూర్యో సూర్యోనాం అంటే అందరికీ ఆ సూర్యుడు అంతర్యామి, సూర్యుడిలో సూర్యుడు ఉన్నాడు, ఆ సూర్యుడిలో సూర్యుడే అంతర్యామి అని చెప్పేసి తెలుసుకున్నాం. కాబట్టి ఇక్కడ భువన జ్ఞానం గురించి తెలుసుకుంటానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు నిన్నటి వరకు అది చెప్పుకున్నాం. ఇప్పుడు మన భువన జ్ఞాన భూలోకం గురించి తెలుసుకుందాం. భువన జ్ఞాన భూలోకం మెటీరియల్ ప్లేన్ అంటే ఘనపదార్థం, ద్రవ పదార్థం, వాయువు, సాలిడ్స్తో కూడుకున్నది భూలోకం. ఈ మూడింటిని ఒక స్థితి నుంచి మరొక స్థితిలోకి మార్చేసేది ఏదండి? అగ్ని అంటే తేజస్సు. కాబట్టి ఇవన్నీ ఎందులో అయితే ఉన్నాయో అది ఆకాశం అని చెప్పారు. ఆకాశంలోంచే పంచభూతాలు ఉత్పత్తి అవుతూ దాన్ని మళ్ళా లీనమవుతున్నాయని అనుకున్న అవే పంచభూతాలని తెలుసుకున్నాం. వీటన్నింటినీ ఒక మాట బయటికి పంపించి ఒక మాట లో పంపించే బయటికి అంటే ఒక మాట లోపలికి పంపించి ఒక మాట బయటికి పంపించేదాన్ని ఏమన్నారంటే విశ్వశ్వాస అని మనం తెలుసుకున్నాం నిన్న. దాన్నే కాస్మిక్ బ్రెత్ అని అన్నారు, లేదంటే విశ్వకర్మ లేక విశ్వప్రాణం అన్నారు. దీన్నే భగవానుడు ఏం చెప్పారు? అవ్యక్తాదీని భూతాని వ్యక్త మధ్యాని భారత అవ్యక్త నిధి నాణ్యేవ తత్రకా పరిదేవన అనే శ్లోకం ద్వారా ఏం చెప్తున్నారు? అవ్యక్త స్థితిలోంచి వ్యక్త స్థితిలోకి, అవ్యక్త స్థితిలోంచి అంటే కాన వ్యక్తం కాని స్థితిలోంచి ఆ అవ్యక్తము వ్యక్తము అని రెండు స్థితుల్లోనూ నడిపిస్తున్నది, అవ్యక్తము వ్యక్తము రెండు స్థితులను నడిపిస్తున్నది the cosmic breath అంటే ఆ విశ్వకర్మే అని చెప్పుకున్నాం. అంటే దానినే ప్రాణవై విశ్వకర్మ అన్నారు వేదం. వేదం అలా చెప్తుందంట. ఏదండి? ప్రాణవై విశ్వకర్మ అని వేదం చెప్తుంది. విశ్వకర్మ అంటే ఏంటి? ప్రాణం. ప్రాణం అంటే పల్సేషన్ అంటే రెస్పిరేషన్, మనకు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అని అర్థం. దాన్ని బట్టి మన అందరికీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఏర్పాటు ఏర్పాటైనాయి. ఏదండి? ఆ యొక్క ఆ క్రియ బట్టి ఏది మనకి ఎలా అయితే పంచభూతములు ఆకాశంలో ఉత్పత్తి అయ్యి అవన్నీ ఒక్కసారి ఒక మాట లోపలికి తీసుకుని ఒక మాట బయటికి పంపించటాన్ని స్వ విశ్వ విశ్వశ్వాస అన్నారు. దాన్ని కాస్మిక్ బ్రెత్ అన్నారు. అలా మనందరికీ శ్వాస వచ్చింది అంటే అసలు శ్వాస ఎలా ఏర్పాటైందో మనకు దీని గురించి చెప్తున్నారు. ఆ భువన విజయం లోపలికి, భువన జ్ఞానం లోపలికి వెళుతుంటే ఇవన్నీ తెలుస్తుంది మనకి. కాబట్టి ఈ రెస్పిరేషన్ అండ్ ప్ర మనకి పల్సేషన్ అండ్ రెస్పిరేషన్ ఎట్లా వస్తుంది మనందరికీ, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఎలా ఏర్పాటైనాయంటే అదిగో ఆ విధంగా వచ్చినాయి అని చెప్తున్నారు. అంటే ఇంకా ఏం చెప్తున్నారంటే మేడం బ్లావెట్స్కీ గారు, The secret doctor అనే గ్రంథంలో చక్కగా వివరించారు. అవన్నీ ఇంగ్లీష్ గ్రంథాలే, కానీ కొన్ని కొన్ని అక్కడక్కడ మనకు తెలుగులో దొరికినాయి కాబట్టి ఆ ఆ విధానంగా మనకి తీసుకోగలుగుతున్నాం. చదవగలిగిన వాడు చక్కగా చదవచ్చు. The secret doctor ఒక అద్భుతమైన గ్రంథం. విశ్వశ్వాసతో ధ్యానంతో సంయమం చేయడంతో, చెప్పుకున్నాం కదండి విశ్వశ్వాస గురించి, ఆ విశ్వశ్వాసపై ధ్యానంతో సంయమం చేయడంతో సమస్తము తాను అనే స్థితిలోకి తీసుకెడుతుంది. మేడం బ్లావట్స్కీ గారు చెప్పే విషయం ఇది. ఆ విశ్వశ్వాసపై ధ్యానంతో సంయమం చేయడంతో సమస్తము తాను అనే స్థితిలోకి తీసుకెడుతుంది. అంటే తాను తప్ప తనచే చూడబడేది ఉండదు. ప్రపంచంలో చూడబడటము వినబడటం మనకంటే వేరే ఉన్నట్లు అనే అలవాటుతోనే మనం పెరిగాం ఇప్పటి వరకు. అంటే మనకంటే వేరే వినటం చూడటం అనేది మనకంటే వేరే ఉన్నట్లోనే మనం అలా మన జీవన విధానం అంతా అలా సాగింది. ఇక్కడ ఏం చెప్తుంది అమ్మ the secret doctor madam Blavatsky గారు, విశ్వశ్వాసపై ధ్యానంతో సంయమం చేయడంతో సమస్తము తానే అనే స్థితిలోకి తీసుకెడుతుంది. అంటే తాను తప్ప తనచే చూడబడేది చూసేది ఉండదు అని చెప్తున్నాడు. ప్రపంచంలో చూడబడటం వినబడటం అంటే ఏముండవు, అంత తానే ఉంటుంది అని ఆ సీక్రెట్ డాక్టర్లో చక్కగా చెప్పారు. మనకంటే వేరే ఉన్న ఉన్నట్లు ఉన్న అలవాటుల్లోనే మనం పెరిగాం. ఏంటంటే మనకు కనపడటం వినపడటం అవన్నీ వేరుగా మనం భావించాం కాబట్టి ఆ వేరు అనే భావనతోనే మన జీవితం సాగిస్తున్నాం. మనకు ఆ అలవాటుతోనే మనం పెరుగుతున్నాం. కనుక అది లేకపోతే ఏదీ లేదని మన ఉద్దేశం. కాబట్టి అంటే మనకు ఆ శ్వాస ఉంటేనే మనకు ఉంటాము, లేదంటే లేదు అన్న విషయం మనకి మనకు ఒక పరిమితమైన ధ్యానంతో ఉన్నాం కాబట్టి ఆ ఉద్దేశంతోనే మనం జీవిస్తూ ఉంటాం, అలాగే మనం బతుకుతూ ఉంటాం. సమస్తము తానే అనే స్థితిలో చూడబడుతున్న వ్యక్తులు కనిపిస్తారు, కానీ చూస్తున్న మనకు గుర్తుండదు. దీన్నే పురాణాల్లో ప్రళయం అన్నారు. చూడండి, ఇక్కడ మనకి ఎక్కడ లో చాలా డెప్త్ సబ్జెక్ట్ ఇది, అవగాహన చేసుకోవడానికి కాస్తంత ప్రయత్నిద్దాం. ఏమి అంటే అంటే మనకి అలవాట్లు చూడటం చూడబడటం అనేది మనకి అల అలవాటైపోయి దానిలోనే బతికేస్తున్నాం. కానీ ఇక్కడ ఏం చెప్తున్నా, అది లేకపోతే ఏది లేదని మన ఉద్దేశం. అంటే చూస్తాం చూడటం అవన్నీ రెండు ఉంటేనే మన జీవన విధానం వెళుతుందని మనం గట్టిగా నమ్మేస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారు మేడం బ్లావట్స్కీ గారు బ్లావట్స్కీ గారు సమస్తము తానే అనే స్థితిలో చూడబడుతున్న వ్యక్తులు ఉన్నారు, కనిపిస్తారు, కానీ చూస్తున్న మనకు గుర్తుండదు. దీన్నే పురాణాల్లో ప్రళయం అన్నారంట, దాన్ని యోగనిద్ర అన్నారంట. ఆ తాను యోగనిద్రా స్థితిలోకి మొత్తాన్ని పీల్చేసుకుంటాడు. అంటే ఈ ఈ యొక్క యోగనిద్ర అంటే మనకి కనపడకుండా ఉన్న ఆ యొక్క ఆ స్థితి ఏదైతే ఉందో, ఆ చైతన్యం ఏదైతే ఉందో, ఆ మూల చైతన్యం ఏదైతే ఉందో అది మొత్తం ఈ యొక్క శ్వాస రూపంలో యోగ నిద్రలో అలా ఒక్కసారి లోపల తీసేసుకుంటాడు, మొత్తాన్ని పీల్చేసుకుంటాడు. అదే ప్రళయం అంటారు. మనకు మనకి చెప్పుకుంటాం కదండి, యుగాలు అనేక యుగాలు అలా లయమైపోయినాయని. ఆ లయమటం అంటే అదే, ఒక్కసారి శ్వాసతో లోపలికి తీసుకుంటారు, మళ్ళా వాళ్ళు సృష్టి చేయాలనుకుంటే శ్వాసతోనే సృష్టి చేస్తారు. వాళ్ళకి క్షణం చాలు, మనకి సమయాలన్నీ, కానీ ఆ మూల చైతన్యానికి అదేం ఉండదు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారు, అది ఎలా ఉంటుందంట, ఒక ప్రళయంలా మనకు అనిపిస్తుంటుంది వాళ్ళకి, అంటే ఆ సా సాధన పొందిన వారికి, లేకపోతే ఆ యోగత్వంలో ఉన్నారికి అది యోగ నిద్ర అన్నారు. అంటే తాను యోగ నిద్రా స్థితిలోకి మొత్తాన్ని అలా పీల్చేసుకుంటాడు. తెలియని వాళ్ళకి అది ప్రళయం అని మనం అనుకుంటామని అనుకున్నాం కదా. కాబట్టి తెలిసిన వాడికి యోగ నిద్ర, తెలియని వాడికి ప్రళయం. కాబట్టి అవ్యక్తం చాప్య చింతంచ, తనకంటే ముందు ఉన్నది, ఎవరికీ తెలియనిది, ఎవరు ఏమి చెప్పలేనిది అయిన స్థితి అవ్యక్తం చాప్య చింతంచ అంటే తనకంటూ ముందు ఉంది, అది ఎవరికి తెలియనిది, ఎవరు ఏమి చెప్పలేరు దాని స్థితి, అలాంటి అనుభూతి కలిగిన దాన్ని అవ్యక్తం చాప్య చింతంచ అని భగవద్గీతలో చెప్పారు. అది ఇక్కడ మనకి లోకాల గురించి, కోశముల గురించి, ఆ బాడీస్ గురించి, అంటే ఏ ఏ బాడీలు ఎక్కడుంటుంది అన్న విషయాన్ని, ఏ ఏ లోకాలు ఎక్కడుంటాయి అన్న విషయాన్ని ఒక టేబుల్గా వేసాం ఇక్కడ. భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనలోక, తపోలోక, సత్యం, ఇవి లోకములు. ఈ అలాగే కోశములు ఉంటాయి. అంటే ఇక్కడ లోకములు అంటే ఏంటంటే ఈ స్థూల రూపంలో ఉన్నాయి ఏంటంటే భువర్లోకము, సువర్లోకము, మహర్లోకము. భూలోకము, భువర్లోకము, సువర్లోకము, మహర్లోకము, ఈ నాలుగు స్థూల రూపంలో ఉంటాయి. అందుకని ఈ స్థూల రూపంలో ఉన్న ఈ నాలుగిటికి ఏం ఏమని, భూలోకంలో ఉన్నది అన్నమయ, అన్నమయ కోశం కావచ్చు, అన్నమయ కోశం కావచ్చు, అదేమో మెటీరియల్, మెటీరియల్ ప్లేన్, అంటే మెటీరియల్ ప్లేన్లో ఉంది. భూలోకం అనేది అన్నమయ కోశము, మెటీరియల్ ప్లేన్కి సంబంధించింది. భువర్లోకం అనేది ప్రాణమయ కోశము, ఎథరిక్ ప్లేన్కి సంబంధించింది. సువర్ సువర సువర్లోకం అనేది మనోమయ కోశానికి సంబంధించింది, ఆస్ట్రల్ దానికి సంబంధించింది అనమాట. అలాగే మహర్లోకం అనేది బుద్ధిమయ కోశానికి సంబంధించింది, మెంటల్ బాడీకి సంబంధించింది. సో ఇది ఈ స్థూలం నాలుగు ఏంటంటే భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, ఈ నాలుగు కూడా స్థూలలోకములు. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, బుద్ధిమయ కోశములు ఈ నాలుగు ఈ ఈ నలుగు నాలుగు లోకాలకి సమానం. అవి ఏ ఏ బాడీలో ఉంటాయో చెప్పుకున్నాం. అంటే మెటీరియల్ ప్లాన్లో, ఎథరిక్ ప్లేన్లో, ఆస్ట్రల్ ప్లేన్లో, మెంటల్ ప్లేన్లో ఉంటాయి. ఆ తర్వాత ఐదోది వస్తుంది. ఐదు జప్ జ జనలోకం, తపోలోకం, సత్యలోకం, అది సూక్ష్మలోకాలు. జనాలోకం అంటే నిర్మాణమయం, నిర్మాణమయ కోశం, నిర్వాణమయ కోశం, స్పిరిచువల్ బాడీ. తపోలోకం అంటే పరినిర్వాణమయ కోశం, అంటే కాజల్ బాడీ. సత్యలోకం అంటే మహాపరినిర్వాణమయ కోశము అంటే నిర్వాణిక్ బాడీ. సో ఇవన్నీ సూక్ష్మలోకాలు. ఇక ఆ పైకి వచ్చేటప్పటికి మనకి సత్యలోకం అనమాట. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారు? పైన చెప్పబడిన మొదటి ఆరు మార్పులు ఉంటాయి. పైన చెప్పబడిన మొదటి ఆరు మార్పులు ఉంటాయి. మార్పు లేనిది ఏదైతే ఉందో అదే ఏడవదైన సత్యలోకం. మార్పు లేనిది ఏదైతే ఉందో అది ఏడవదైన సత్యలోకం. దానికే పరమాత్మ, పరబ్రహ్మం, అంతర్యామి అని పేర్లు పెట్టుకున్నాం. ఆ ఏడవదైన సత్యలోకానికే పరమాత్మ అని కానీ పరబ్రహ్మం అని కానీ అంతర్యామి అని పేర్లు పెట్టుకున్నాం. అంటే పైన చెప్పడం ఆరు మార్పులు ఉంటాయి. మార్పు లేనిదైతే ఏది ఉందో అది ఏడవదైన సత్యలోకము. ఆ సత్యలోకానికి పరమాత్మ, పరబ్రహ్మ అని మనం మనం పెట్టుకున్న పేర్లు అవి. ఇక్కడ భూలోకము, భువర్లోకము, సువర్లోకము, మహర్లోకము, ఈ నాలుగు స్థూలలోకములు. ఈ నాలుగింట్లో స్థూల జీవులు ఉంటారు. భూలోకం స్థూల శరీరము, భువర్లోకం సూక్ష్మ శరీరము, సువర్లోకం మానసిక శరీరము, ఆ పైన మహర్లోకమైన బుద్ధిలోకంలో శరీరం ఉన్నా ఉండకపోయినా ఎవడికి వాడు వాడి లోకంలో ఉంటారు ఆ బుద్ధిలోకంలో. వీటిపైన మన సూక్ష్మములు సూక్ష్మలోకములు ఉన్నాయి. ఆ ఐదు ఐదోది ఏంటి? అది జనాలోకము, అంటే జీవులు ఉత్పత్తి అయ్యే లోకము జనాలోకం అంటే. సూక్ష్మలోకములో ఐదవదైన జనాలోకములో జీవులు ఉత్పత్తి అయ్యే లోకము. క్రింది నాలుగు లోకములలో ఉత్పత్తి అయిన జీవులు జన్మలు తీసుకుంటూ పుడుతూ క్రిందికి అంటే పుడుతూ వస్తూ పుడుతూ ఉంటారు, మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటారు. అలా జనన మరణ చక్రంలో తిరుగుతూ ఉంటారు. ఎవరండి? కింద నాలుగు లోకములలో ఉత్పత్తి అయిన జీవులు జన్మలు తీసుకుంటూ పుడుతూ క్రిందికి పైకి తిరుగుతూ ఉంటారు. ఈ నాలుగు లోకాలకి నాలుగు లోకాల్లోకి ఎక్కడి నుంచి వస్తున్నారు వీళ్ళు? అదిగో ఐదవదైన జనాలోకం నుంచి వస్తున్నారు. ఐదవదైన జనాలోకం నుంచి ఈ నాలుగు లోకాలకి వస్తున్నారు. వస్తూ నాలుగు లోకాలకు వచ్చి పుడతాం, మళ్ళీ పైకి వెళతాం, మళ్ళీ తిరిగి రావటం అనేది జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి తపోలోకం అంటే ఏంటంటే తపించినట్టు లోకం, అంటే నిరంతర వేడిమి, వెలుగు తప్ప అక్కడ ఏమి ఉండదు. ఇక ఒక్క జీవి కూడా ఉండటానికి వీలు లేదు అక్కడ, అంత వేడి ఉంటుంది. అంటే అది తపశ్శక్తి అనమాట. అది అందుకని తపోలోకం అన్నారు. ఆ లోకంలో మొత్తం అంతా ఒక్కటే ఉంటుంది, ఉన్నది ఒకటే, అదే చైతన్యం. ఆ పైన సత్యలోకము లేక బ్రహ్మలోకం ఏదైనా పేరు పెట్టుకోవచ్చు. ఆ పైన ఉన్నది సత్యలోకం, బ్రహ్మలోకం అన్నారు. అంటే ఈ ఏడో లోకములో ఒక్క జీవి పుట్టక, అంటే ఈ ఏడో లోకంలో జీవి పుట్టక మునుపు, ఒక జీవి కూడా పుట్టక మునుపు, పుట్టాక వాడు పోయాక కూడా రికార్డ్ అయి ఉంటుందండి. ఎక్కడ? ఈ ఏడో లోకంలో. ఏది? ఈ సత్యలోకములో వాడు పుట్టాక పుట్టక మునుపు వాడి యొక్క రికార్డ్ అంతా అక్కడ రికార్డ్ అయి ఉంటుంది, వాడి హిస్టరీ అంతా కూడా. అంటే మర్రి గింజలోంచి మర్రి చెట్టు పుట్టడము, పెరగడము, మర్రి గింజలు రావటము, చచ్చిపోవటము, మొత్తం ఒక శాశ్వతంగా బొమ్మ ఒక శాశ్వతంగా ఉంటుంది కదా. ఇక్కడ మన భౌతిక శరీరంలో ఉన్న మనస్సుతో ఇక్కడ అంటే ఆ స్థితిలో ఎక్కడ ఆ సత్యలోకంలో మన భౌతిక శరీరంలో ఉన్న మనసుతో ఒకరికి ఒకరు చెప్పుకోవడానికి అవకాశం ఉండదు. కేవలం ధారణ ధ్యాన సమాధులతో ఎవరికి వాడికి తెలియటానికి అవకాశం ఉంటుంది. కనుక ఇది ఈ సత్యలోకం. అంటే అక్కడ ఏమి మాటలు అవి పెట్టు మనసు అనేది ఏమి ఉండదండి అక్కడ, అసలు ఏముండదు, కేవలం ఉండుస్తే అదొక అస్తిత్వం అనమాట, ఒక చైతన్యం అనమాట. అందుకని ఏం చెప్తున్నారు అక్కడ, ధారణ ధ్యాన సమాధుల్లో ఎవరికి వాడికే తెలియటానికి అవకాశం ఉంది, కానీ ఇంక వేరే విధంగా ఎక్కడ అవకాశం లేదు. కనుక అది సత్యలోకం అన్నారు. ఈ పై రెండింటిని మనకి అంటే ఆరు ఏడుటిని పరినిర్వాణ లోకము, మహాపరినిర్వాణ లోకం అని చెప్పుకున్నాం అనమాట. అర్థమైంది కదండి. కింద నాలుగు లోకాలు స్థూల లోకాలు. ఆ స్థూల లోకాల జీవులు వస్తూ పుడుతూ వెళుతూ ఉంటారు, కిందకి పైకి తిరుగుతూ ఉంటారు. ఐదవ లోకమైన జనాలోకంలో ఆ ఆ జనాలోకము నుంచి ఈ నాలుగు లోకాలకి జీవులు వస్తూ ఉంటారు అన్నది అంతవరకు అర్థమైంది. ఆరు ఏడు లోకాల్లో ఆ ఆరవ లోకములైన తపోలోకములో ఒక తపస్సు లాంటి వేడి అనేది ఒక అగ్ని ఉంటుంది. అంటే అక్కడ ఎవరు ఉండలేరు. ఆ పైన ఉన్న సత్యలోకములో మనుషుల యొక్క మన జీవుల యొక్క పుట్టుకలన్నీ అన్నీ కూడా రికార్డ్ అయి ఉంటుంది. మన కర్మ పరంపర అంతా అక్కడ రికార్డ్ అయి ఉంటుంది. కానీ అక్కడేమో మనుషులు గారు ఉండటానికి లేకపోతే భావాలు కూడా ఉండవు కనీసం. కేవలం ధర్మ ధ్యా ధారణ ధ్యాన సమాధులతో సంయమం చేసుకుంటే ఆ భావన నీకు నీకుగా కలగాలి తప్ప ఒకరితో ఒకరు మాట్లాడుకోవడానికి సంభాషించుకోవడానికి ఉండనే ఉండదు. ఏదండి ఆ సత్యలోకములో అని చెప్తున్నారు. ఇది ఈ క్రింది నాలుగు లోకాల వారికి ఒక ఐడెంటిటీ ఉంటుంది. ఐడెంటిటీ నేనున్నాను, నా పేరు పలానా, నేను పలానా ఉద్యోగం చేస్తున్నాను, ఇది ఎన్ని ఐడెంటిటీలు ఉంటాయి మనకి. ఏది ఈ కింద భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోకంలో ఉన్న నాలుగు నాలుగు లోకాల వారికి ఐడెంటిటీ ఉంటుంది. పైకి వెళ్ళేటప్పటికి ఐడెంటిటీ ఉండదు, ఇక నీ అస్తిత్వం ఉండదు, నీ వ్యక్తిత్వం ఉండదు. ఆ ఈ నాలుగు లోకాలలో లోకంబులు, లోకేశులు, లోకస్తులు వేరు వేరుగా ఉంటారు. లోకాలు లోకంలో లోకంబులు, లోకేశులు, లోకస్తులు అంటే పరిపాలించేవారు ఉంటారు, అనుభవించేవారు ఉంటారు, లోక స్థిర నివాసం ఏర్పరచుకున్న వాళ్ళు ఉంటారు. ఇవి ఈ నాలుగు లోకాల్లో ఇలాంటి వాళ్ళందరూ ఉంటారు. ఇవన్నీ కూడా దూరం నుంచి సూర్యుడిని చూసేవారికి కనిపించే లోకములు. కనుక సూర్యుడి మీద సంయమం చేస్తే అంటే ఎట్లా అంటే ఇవన్నీ ఉన్నాయని మనకి అలా దూరం నుంచి చూస్తే ఒక లోకంలో కనిపిస్తాయి. కానీ ఇంకా ఏం చెప్తున్నారు, సూర్యుడి మీద సంయమం చేస్తే భువన భువన జ్ఞానం కదా, భువన జ్ఞానం సూర్య సంయమాత్ అన్నారు. అందుకని ఏం చెప్తున్నారు, సూర్యుడి మీద నువ్వు సంయమం చేస్తే సూర్యుడిలోకి వెళ్ళేటప్పటికీ సూర్యుడిలోకి వెళ్ళేటప్పటికీ వీడు వీడి మనస్సు కూడా ఆ వెలుగైపోతుంది.
చూడండి, అంత దాకా వెళతావో లేదో మనకు తెలియదు కానీ కానీ జ్ఞానం అనేది ఉంది కదా. మహానుభావులు ద్రష్ట ద్రష్టలు దర్శించి ఇచ్చిన ఈ జ్ఞానాన్ని మనం సాధ్యమైనంత వరకు అవగాహన చేసుకోవడానికి ప్రయత్నిద్దాం మిత్రులారా. ఇది చాలా క్లిష్టమైన విషయాలే. ఆ క్లిష్టమైన విషయాలైనా సరే ఒకసారికి మరొకసారి వింటూ మనం ఆ జ్ఞానాన్ని ఆస్వాదించడానికి మహాత్ములు మనకు అందజేస్తున్నారు. కాబట్టి అందినంత వరకు అందుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కింద నాలుగు లోకాల వారికి ఐడెంటిటీ ఉంటుంది, కానీ పైకి వెళ్ళేటప్పటికి ఐడెంటిటీ ఉండదు. ఈ నాలుగు లోకాలలో లోకాలు, లోకంబులు, లోకేషులు, లోకస్తులు రకరకాల వారందరూ ఉంటారు ఈ లోకాలలో, ఈ నాలుగు లోకాల్లో. అసలు ఇవన్నీ కూడా ఏం జరుగుతుంది, సూర్యుడి నుంచి దూరంగా చూసేవారికి కనిపించే లోకాలే. కనుక సూర్యుడి మీద సంయమం చేస్తే, సూర్యుడిలోకి వెళ్ళేటప్పుడు సంయమం అంటే ఏంటి, ధారణ ధ్యాన సమాధి చేస్తే, ఆ సూర్యుడితో సంయమం చేస్తే సూర్యుడిలోకి వెళ్ళేటప్పటికీ వీడు వీడి మనస్సు కూడా ఆ వెలుగైపోతుంది, ఆ సూర్యుడైపోతాడు, సూర్యుడిలో లీనమైపోతాడు. అంటే తాను అది అవుతాడు. సూర్య ఆత్మ జగతస్థ స్తుషశ్చ, సూర్య ఆత్మ జగతస్థ స్తుషశ్చ అంటే సూర్యుడిలో లీనమైపోతాడు. అయాం అంటే తాను కలిసిపోతాడు అందులో. మొత్తం అంతా ఒకటే వెలుగిక ఇంకెక్కడుంటుంది లోకం, ఎక్కడుంది ఇక? అంతా ఒకటే వెలుగు, అన్యం తప్ప ఇంకోటి లేదు, ఆ వెలుగు తప్ప ఇంకోటి కన ఉండదు. కనుక ఏడు లోకముల నిర్మాణం మీకు తెలుస్తుంది. ఎప్పుడండి? అందులో లీనమైనప్పుడు. మొట్టమొదట్లోనే మనకి సూత్రార్థంలోనే చెప్పారు, మామూలుగా చూస్తే మీకు తెలియదు, అందులో లీనమైనప్పుడే ఈ భువన నిర్మాణాల జ్ఞానం తెలుస్తుంది అని చెప్పారు. అది ఇక్కడ చెప్తున్నారు. ఎప్పుడైతే ఆ సూర్యుడిలో నువ్వు లీనమైపోయావో, ఎప్పుడైతే దానిలో ఆ సూర్యుడిలో నీవు వెలుగైపోయావో, నీ ఐడెంటిటీ అంటూ ఏముండదు, ఒకటే అయిపోతుంది ఆ వెలుగు. ఇంకా వెలుగు తప్ప వేరే ఉండదు. కనుక ఆ వెలుగు లేని ఒకే వెలుగైనప్పుడు, నీవు ఆ సూర్యుడు అన్నది ఒకటే వెలుగైనప్పుడు, అన్యథా లేనప్పుడు ఆ ఏడు లోకముల నిర్మాణం మీకు తెలుస్తుంది. ఇది భువన వ్యూహం అంటే భువనం యొక్క నిర్మాణం మీకు తెలుస్తుంది. భువనం అంటే ఈ ఈ యొక్క లోకాల నిర్మాణం మీకు తెలుస్తుంది. మనకు కనపడే ఈ భూలోకం ఒకే కాదు, ఎన్నో లోకాలు ఉన్నాయి. అన్ని లోకాల యొక్క నిర్మాణము మీకు తెలుస్తుంది. ఎప్పుడు? సూర్యుడిలో నీవు నీవుగా అయినప్పుడు, సూర్యుడిలో వెలుగులా నువ్వు అయిపోయినప్పుడు, ఆ వెలుగే నీవైనప్పుడు భువన భువనం యొక్క నిర్మాణములు మీకు తెలుస్తుంది. మీ హృదయములో ధారణ ధ్యాన సమాధులలో సూర్యుడు ధ్యానం చేస్తే యోగ స్థితిలో మీలో ఒక సూర్యబింబం ఉంటుంది. ఏం చెప్తున్నారు చూడండి, మీ హృదయంలో ధారణ ధ్యాన సమాధులలో సూర్యుని ధ్యానం చేస్తే యోగ స్థితిలో మీలో ఒక సూర్యబింబం ఉంటుంది, దాంట్లో మీరుంటారు. ఆ సత్యాన్ని ధ్యానంలో మీరు అనుభూతి చెందగలరు. ఇదండి భువన జ్ఞానం సూర్య సంయమాత్. ఎంత దాకా తీసుకెళ్లారో చూడండి. మన ఆ సూర్యలోకంలో కూర్చోబెట్టారు, సూర్యుల్లో కలిపేశారు, సూర్యుల్లో లీనం చేసేసారు. ఆ సూర్యుల్లో లీనం చేసేసిన తర్వాత ఆ లోక ఆ వెలుగుతో మిగతా చుట్టూ ఉన్న లోకాల నిర్మాణమును దర్శించమని చెప్తున్నారు. అంటే అలా చెబుతూ ఏం చెప్తున్నారు, నువ్వు ఇక్కడ ధారణ ధ్యాన సమాధులు సంయమం చేస్తూ నీలో ఆ సూర్య సూర్యుడిని ఆరాధిస్తుడు సంయమం చేసుకుంటే ఆ సూర్యుడే నీలో ఉంటావు, నీ ఆ సూర్యుడిలో బింబంగా నీవు ఉంటావు అన్న విషయాన్ని తెలియచేస్తున్నారు. ఇది భువన జ్ఞానం సూర్యే సంయమాత్ అనే సూత్రానికి అర్థం మరి. సో ఈ విధంగా మనకి ఆ భువన జ్ఞానం సూర్య సంయమాత్ అంటే మనకు ఆ లోకాలను ఎలా పరిచయం చేశారో చూడండి. అంటే సూర్యుడితో సూర్యునితో సంయమం చెందితే సూర్యుని యొక్క వెలుగును తెలుసుకుంటామని చెప్పి ఆ సూర్య సంయమాత్ ఎలా చేయాలో మనకు చెప్పారు. తర్వాత ఆ లోకాలను ఎలా చూడాలంటే సూర్యుడితో సంయమం చేయటం అంటే ఆ ఈశావాస్యోపనిషత్తులో చెప్పుకున్నట్టు తథా అంటే యథాస్వరూపాన్ని మాకు దర్శింపజేయని ప్రార్థించారు కదా. సో అప్పుడు సత్యదర్శనం అవుతుంది. ఆ సూర్యుడిలోని వెలుగు తన వెలుగు ఒకటే అని చెప్పేసి అక్కడ సూర్య సంయమాత్ అన్నది అర్థమవుతుంది. ఆ తర్వాత మనకి భువన జ్ఞానం గురించి చెప్తున్నారు. భువన జ్ఞానం గురించి ఏం చెప్పారు? ఇలా నాలుగు ఏడు లోకాలు ఉంటాయి. మొదటి నాలుగు లోకాలు కూడా స్థూల లోకములు, తర్వాత ఉన్న నా మిగతా సూక్ష్మలోకములు అంటే జనాలోకము అవి సూక్ష్మలోకములు అని చెప్పారు. ఆ ఈ స్థూల లోకములను భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోకములో ఈ స్థూల లోకములోకి జనులందరూ ఆ జనాలోకము నుంచి అంటే ఐదవ లోకము నుంచి ఈ స్థూల లోకములకు వచ్చి పుడుతూ వెళుతూ ఉంటారు. అంటే కిందకి పుడతానికి వస్తూ ఉంటారు, మళ్ళా వెళ్ళిపోతూ ఉంటారు అక్కడికి. అలా క్రింద తిరుగుతూ వస్తూ పోతూ ఉంటారన్నమాట. ఏది ఆ లోకాలలో. ఆ తర్వాత నిర్వాణ పరినిర్వాణమయ లోకములకు వచ్చేటప్పటికి ఆ తపోలోకములోకి వచ్చేటప్పటికి నిర్వాణమయ లోకము అక్కడ ఆ వేడికి అక్కడ ఎవ్వరు ఏ జీవి ఉండదు. ఆ పైన సత్యలోకములో ప్రతి జీవి యొక్క ప్రతి జీవి యొక్క కర్మ కూడా అంత ప్రతి జీవి యొక్క విశేషాలన్నీ కూడా రికార్డ్ అయి ఉంటాయి. ఎక్కడండి? ఆ సత్యలోకములో. కానీ అది ఎలా మనం తెలుసుకోలేము? అది మామూలుగా తెలియదు. ఎట్లా తెలుసుకోగలము? మనకి ఆ ధారణ ధ్యాన సంయమాదులు చేస్తే అప్పుడు మనకే అది ఆ మన నిర్మాణం అంటే ఆ యొక్క దాని గురించి తెలుస్తుంది. అంటే ఆ సత్యలోకములో ఉన్న మన మన కర్మ గురించి లేకపోతే మన నిర్మాణం గురించి మన యొక్క జీవితం గురించి అక్కడ తెలుస్తుంది. అందుకే అన్నారు, ఏం చెప్పారంటే అక్కడ మహాలోకంలో కింద లోకంలో ఐడెంటిటీ ఉంటుంది కానీ పైనకి వెళ్ళేటప్పటికి ఐడెంటిటీ ఉండదు. ఈ క్రింద నాలుగు లోకాల్లోనూ ఐడెంటిటీ ఉంటుంది. ఐదో లోకంలో అక్కడి నుంచే వస్తారు కాబట్టి ఐడెంటిటీ ఉంటుంది. ఆ పైన రెండు లోకాలకు ఐడెంటిటీ అనేది ఉండదు, మొత్తం లీనమైపోతుంది. ఆ సత్యలోకంలో నీ నీవు లీనమైపోయినప్పుడు నీ గురించి డేటా అంతా, నీ గురించి రికార్డ్ అంతా కూడా ఆ సత్యలోకంలో రికార్డ్ అయి ఉంటుంది. అయితే ఆ రికార్డు మనం తెలుసుకోవాలంటే నువ్వు సంయమం చేస్తే నీకు బోధపడుతుంది అని చెప్పారన్నమాట ఆ మహాపరినిర్వాణ లోకములో. సో ఈ విధంగా మనకి ఆ భువన జ్ఞానం సూర్య సంయమాత్ అనే విషయాన్ని చక్కగా మనకి సూర్యుడితో ఎలా సంయమం చేయాలో అన్న విషయం తెలుసుకున్నాం. ఆ తర్వాత భువన జ్ఞానం అంటే ఆ సూర్యునితో సంయమం చేయటం వల్ల ఈ యొక్క భువన జ్ఞానం అంటే భువనముల యొక్క నిర్మాణం తెలుస్తుందని చాలా చక్కగా వివరణాత్మకంగా, అలాగే మన మేడం బ్లావెట్స్కీ గారి ఉపమానాల ద్వారా మరి చక్కటి ఒక మన ఒక స్లైడ్స్ ద్వారా కూడా మనం వివరంగా తెలుసుకున్నాం. మిత్రులారా, మరి ఈ విషయాన్ని కాస్తంత శ్రద్ధగా గ్రహించుకుని మీలో స్థిరం చేసుకుని ఆ బుద్ధిలో నిలుపుకుంటే దాని గురించి అవగాహన అవుతుంది. మరి సమయం అయిపోయింది కాబట్టి సెలవు మిత్రులారా.
Patanjali yoga sutralu శాస్త్రీయ సాధనా దృక్పథం, జీవన విధాన సారం. సంప్రదించవలసిన చిరునామా: Pyramid House, Machavaram, Vijayawada five two triple zero four. Phone numbers nine eight four eight one seven zero eight zero one, nine eight four eight one nine two eight zero one మరియు P M C Publications eight dash two dash six zero three oblique one oblique three, third floor, road number ten, Banjara Hills, Hyderabad five lakhs thirty four. Phone numbers nine three nine eight six seven six one two six, nine three nine eight six seven six one two six.